హాయ్ హలో అండి, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, నేనైతే ఇన్ని రోజులు vlogs ఎటువంటి షార్ట్స్ చేయలేకపోయాను అనమాట. దీనికి కారణం ఏంటంటే నా ఫోన్ కొంచెం రిపేర్ అయిపోయిందండి. సో అందుకని vlog వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏమీ చేయలేకపోయాను. ఈ మధ్యనే అంటే ఒక 2 days 3 days అవుతుంది నేను ఫోన్ కొని. అది కూడా రియల్మీ నార్జో కొన్నానండి. 16,500 పడింది బయట. ఆన్లైన్లో అయితే 14,500కి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి 5G phone తీసుకున్నాను అనమాట నేను. సో ఇన్ని రోజులు చేయని vlogs అన్నీ కూడా ఈ రోజు నుంచి చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఏంటంటే మీ ముందుకి నేను ఒక గేమ్ తీసుకొచ్చాను. ఇది మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. అదేం గేమా అనుకుంటున్నారా? మార్బుల్స్ గేమ్ అండి. చూసారు కదా, ఈ మార్బుల్స్ అన్నీ ఉంటాయి, ఒక్క ఈ సర్కిల్లో మాత్రమే మార్బుల్ ఉండదనమాట. ఈ గేమ్ మొత్తంలో కూడా ఈ ఒక్క మార్బుల్ని మనం మిడిల్లోకి తీసుకొని రావాలి. అది ఏ మార్బుల్ అయినా కానివ్వండి, మిడిల్లోకి ఒకే ఒక మార్బుల్ మిగలాలి. సో ట్రై చేద్దాం. నేను ఎప్పుడో ఆడేసాను అనమాట, చాలా సంవత్సరాల క్రితం. దీనికి ఒక ట్రిక్ ఉంటుంది, ఆ ట్రిక్ ప్రకారంగా మనము ఈ గేమ్ని ఆడాలన్నమాట. సో నేనైతే ప్రజెంట్ అయితే ఆ ట్రిక్ అయితే మర్చిపోయాను. కానీ ప్రస్తుతం నాకు ఎన్ని మార్బుల్స్ మిగులుతాయి అనేది ఈ గేమ్లోనే మనం చూద్దాం అనమాట. మీరు కనుక ఈ గేమ్ని ఆడి ఉంటే కనుక ఆ ట్రిక్ ఏంటో మీకు తెలుసుంటే కనుక నాకు చెప్పండి. అలానే మీరు ఎంతమంది ఆడారో ఈ గేమ్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియోని నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. So now start the game.
Find the real, find the real me. So let's go. Seize the feeling. 'Cause you know
Friends, మీరు నాలాగా ఈ గేమ్ని ఆడారా?
it's time for the meaning.
ఎంతమంది ఆడారో already నేను చెప్పేశాను, కామెంట్ చేయండి అని.
Now we show
నాకైతే ప్రజెంట్ అయితే ఆ ట్రిక్ అయితే గుర్తులేదు. ఎంతో అంటే మేబీ నేను డిగ్రీ చదివేటప్పుడు ఆడుంటాను ఈ గేమ్ని, మళ్ళీ ఇప్పుడు ఆడుతున్నాను అనమాట. సో ఇది కూడా రీసెంట్గా ఇక్కడ ఊరు పండగ జరుగుతుందనమాట మఠంపల్లిలో, ఆ తిరునాళ్ళలో కొన్నారు. ఇప్పుడు నేను ఈ గేమ్ని మీ ముందు ఆడుతున్నాను అనమాట. నెక్స్ట్
Find
బాగా
Find the real,
ఒక పక్కన భయం వేస్తుంది లోపల, సింగిల్ మార్బుల్ని మిగల్చగలనా లేదా అని.
So let's
ఇక అయినా సరే ట్రై చేస్తున్నా, కనీసం ఒక 2-3 అన్నా మిగులుతాయేమో అనిపిస్తుంది నాకెందుకో ఈ గేమ్ని చూస్తూ ఉంటే. మీరైతే గెస్ చేయండి ఎన్ని మార్బుల్స్ నేను మిగల్చగలుగుతానో దీంట్లో. ఆల్రెడీ టార్గెట్ చెప్పేశాను, ఒకే ఒక మార్బుల్ సెంటర్లో ఉండాలి అని. సో నాకైతే కొంచెం టెన్షన్గా ఉంది లోపల, అయినా సరే పర్వాలేదు ఆడుతాను. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఎన్ని ఉన్నాయి మార్బుల్స్? జస్ట్ 6 ఉన్నాయి. ఆ 6లో నేను ఎన్ని మిగులుస్తానో టెన్షన్ టెన్షన్గా ఉంది, అయినా సరే ట్రై చేస్తున్నా మిగుల్చకోకుండా ఉండడానికి. No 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 no.
Find the real, find the real me.
చూసారా ఫ్రెండ్స్, ఎంత ఇంటెలిజెంట్గా ఎంతగా ఆలోచించి ఆడినా కానీ చివరికి వచ్చేసరికి ఈ మార్బుల్స్ 4 మిగిలాయి అనమాట. అంటే ఇంకా ఈ గేమ్ నేను కంప్లీట్గా మర్చిపోయాను, మళ్ళీ నేర్చుకోవాలని అర్థమైంది ఈ గేమ్ని బట్టి. సో మీకైతే ఈ గేమ్ని ఆడొచ్చని నేను ఆడవచ్చు అని అనుకుంటున్నాను. సో మీలో ఎంతమంది ఈ గేమ్ని కరెక్ట్గా ఆడతారో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక నేను మాట్లాడడంలో మీరైతే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు ఫ్రెండ్స్. Thank you.